Hello hello
Hello
This call is now being recorded.
hello
hello
అన్నా నమస్కారం అన్నా.
నమస్కారం అండి.
ఏం పేరన్నా నీ పేరు?
నా పేరు గుణపాల్ రాజు.
అదే యూట్యూబ్ ఛానల్ గోపి అని ఉంది.
ఆ, గుణప గోపి అలియాస్ గుణపాల్ రాజు అంటారు.
అదేం లేదన్నా, అది వీడియో చూశాను కొద్దిగా.
ఏం వీడియో?
అది ఒక క్రిస్టియన్ ఆమెతోనా, అది యేసు ప్రభు విగ్రహం పుట్టాడు, అది గుడి గుడి అంటు
ఆ, ఆ, ఆ. అంటే ఏ అర్థం కాలేదు.
గుడి అంటున్నావు కదా, గుడి అది చర్చి వేరు గుడి వేరు, గుడి చర్చి వ్యభిచారం అంటున్నావు కదా,
అవును, అంటే గుడి పవిత్రమైంది, చర్చి వ్యభిచార కేంద్రం అని చెప్పి అన్నాను.
అదే ఎందుకు అట్లా అంటున్నావు అన్న?
ఎలాగంటే ఇప్పుడు మేరీ అనే ఆమె భర్తతో గర్భం చేయించుకోకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే భర్త ఉండగానే
ఎవరు ఆ మేరీ?
మేరీ
వేరే వాళ్ళు ఎవరు?
పరిశుద్ధాత్మ
మనిషా ఎవరైనా?
మనిషే.
మనిషి అని ఏడుంది?
దేవుడు అని ఎక్కడుంది?
నువ్వు మనిషి అంటున్నావు, నేను అడిగిన సమాధానం చెప్పాను.
ఇప్పుడు ఒక తమ్ముడు, ఇప్పుడు యూదా, దావీదు వీళ్ళందరూ దేవుళ్ళ మనుషులా?
మనుషులే అన్న.
అక్కడ పక్క బ్రాకెట్ లో పక్కన మనుషులు అని ఏమైనా రాసిందా?
అవు మనుషులు. ఇప్పుడు పాత నిబంధనలు మనుషుల గురించి ఆ,
కాదు తమ్ముడు, తమ్ముడు నా ప్రశ్న జాగ్రత్తగా విను.
ఆ, సరే.
దావీదు మనిషి అని చెప్పి రాసిలేదు, కానీ యెహోవా దేవుడు అని చెప్పి రాసింది, అవునా కాదా?
ఆ ఉంది.
దావీదు మనిషి అని చెప్పి రాసిలేదు, యెహోవా దేవుడు అని చెప్పి రాసింది. దీనికి ఒప్పు
దావీదు మని దావీదు మనిషి అని లేదని ఎందుకు అట్లా అంటున్నావు?
రా రాసిలేదు. మనుషులను రా మనుషులు మనుషులను రాయక్కర్లేదు, కానీ దేవుణ్ణి దేవుడు అని చెప్పి రాయాలి.
ఆ,
అవును, ఈ పాయింట్కి నువ్వు ఒప్పుకుంటావా?
ఆ, ఆ,
మనిషిని మనిషి అని రాయక్కర్లేదు, పేరు రాస్తే సరిపోయిద్ది.
అవును.
కానీ దేవుడికి మాత్రం దేవుడు అని చెప్పి రాయాలి. ఇప్పుడు యెహోవా దేవుడు అని రాశారు, రాశారు రాయలేదా బైబిల్లో?
ఆ రాయి ఆ, రాసిందన్న.
నేను అడుగుతుంది ఏంటంటే తమ్ముడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించాలి, అక్కడ రిఫరెన్స్ ఉంచే చూపించి నేను ఖచ్చితంగా దేవుడు అని ఒప్పుకుంటాను.
ఇంక ఒప్పుకునేది ఏం లేదన్న, అది మన ఒక వ్యక్తిగత విశ్వాసం కదా, అలా అంటాం అది.
కరెక్టే తమ్ముడు, మంచిగా చెప్పే విశ్వాసం అయితే నీ గ్రంథాన్ని నీ ఇంట్లో పెట్టుకోవాలి, కానీ మా హిందువుల ఇళ్ళకి వచ్చి పొద్దున్న లెగిసే సువార్తలు అని చెప్పి మైకులు పెట్టి గోల్ చేసి ఆ మీ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు సైతాన్లు రాళ్ళు రప్పలు వాళ్ళ
ఉమ్. తప్పన్న, అట్లా అన- అట్లా అనకూడదు అన్న, అట్లా అనకూడదు సైతాన్ అన్న. కానీ ఎవరి విశ్వాసం అన్న నా మనసు అంతే.
తమ్ముడు తమ్ముడు నన్ను అదే అదే నేను చెప్తున్నా, నువ్వు నేను చెప్తాను, నా బాధ కూడా విను నువ్వు.
ఆ, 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 చెప్పండి. ఆ, చెప్పండి.
ఇప్పుడు పొద్దున్న లెగిస్తే హిందూ దేవుళ్ళు రాయిళ్ళు రాళ్ళు రప్పలు సైతాన్లు, నేను ఇంత ఇంతకు ముందు ఆంజనేయ స్వామి మాల వేసుకున్నా నాకు మంచి జరగలేదు, నేను దుర్గామాత మాల వేసుకున్నా మంచి జరగలేదు, యేసు నమ్ముకుంటే నాకు మంచి జరిగింది అని చెప్పటం తప్ప రైటా?
ఉమ్.
తప్పు అట్లా జర వాళ్ళకి నాకు ఇది తప్పు, అది తప్పు అనేది కాదు కానీ నాకు ఇట్లా ఇంతకుముందు ఇప్పుడు మనశ్శాంతి లేదు.
కాదు తమ్ముడు, నేను ఇంతకుముందు ఆంజనేయ స్వామి మాల వేసుకున్నా నాకు మంచి జరగలేదు, యేసుని నమ్ముకున్న మంచి జరిగింది.
హ్మ్.
అసలు ఈ సాక్ష్యాలు ఎందుకు దొంగ సాక్ష్యాలు?
హ్మ్. వాళ్ళకలా అనిపించిందేమన్నా మళ్ళ అలా చెప్పడం ఇప్పుడు ఒక ఒక విషయం అన్న అన్న రాజన్న నా
తప్పుగా తమ్ముడు. ఇప్పుడు మీ అమ్మగారు మీ అమ్మగారు మంచిదైతే మా అమ్మగారు మ- మంచిదని చెప్పుకో, నాకు అభ్యంతరం లేదు తమ్ముడు, నేనేమన్ను, అది నీ ప్రేమ, ఓకేనా?
అవునవును. అది కరెక్టే. అంతేలే. అంతే అంతే.
వాళ్ళ అమ్మగారు సంగతి నాకు తెలియదు, ఆ మంచిదో కాదో. మా అమ్మగారు మాత్రం మంచిది, పతివ్రత నువ్వు చెప్పుకొని అనుకో, నా మనసు బాధపడతా తమ్ముడు.
అవును. అట్లా ఎదుటోళ్ళని అట్లా అనకూడదులే గానీ, ఒక విషయం
ఆ, మరి వాళ్ళంటే నేను మెదకుండా ఎందుకు ఊరుకుంటాను తమ్ముడు? నీ దేవుడు నువ్వు నిజంగా గొప్పడైతే మీ ఇంట్లో పూజించుకో, ఆ నువ్వు దండం పెట్టుకో.
సరే ఈ మాటన్నా ఈ మాటన్నా మంచిగానే ఉందన్న. కానీ అది బై బైబిల్‌లాగా బైబిల్‌లో ఉన్న వాటిని విషయంలో అట్లా చెప్పడం తప్పుగా.
ఆ
ఇప్పుడు ఎవరైతే నీవు నీ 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 ఎవరైతే నువ్వు అనంగా నువ్వు విన్నావో వాళ్ళని అనాలి అన్న.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు సరైన విధానం ఇప్పుడు నీ ఎవరి మనశ్శాంతి ఇప్పుడు ఒకటి ఇక్కడ ఒకటి ఒక్కొక్కరికి ఒక ఆలోచన, ఒక్కొక్కరికి ఒకటి ఇష్టాలుంటాయి.
అంటే నువ్వు ఒక పాయింట్ గమనించాలి తమ్ముడు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు దేవుడి మీద ప్రేమ వాళ్ళది.
ఆ! ఆ!
అంతేగాని ఎదుటోళ్ళ దేవుడు నువ్వు కించపరుస్తున్నప్పుడు నేను ఎందుకు చూస్తూ ఊరుకుంటాను?
అంతే.
నా మీద నువ్వు ఒక రాయి వేసావు, నేను తిరిగి వేయకుండా ఉంటానా?
తప్పదది ఇంగ తిరిగి రా పడతది అది ఒక మ ఒక పశువైనా హ్మ్.
ఆ అందుకే నేను ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు నా దేవుణ్ణి నమ్ముకొని నీకు మంచి జరగలేని దొంగ సాక్ష్యాలు చెప్తున్నావు.
హ్మ్.
ఏ మరి నేను కూడా నీ దేవుడి గురించి తప్పుగా చెప్తా, ఇది నేను పెట్టుకున్న కాన్సెప్ట్.
ఆ!
సరే తమ్ముడు, కాసేపు నీ మాటకే యేసు దేవుడు అనుకుందాం తమ్ముడు.
హ్మ్. అట్లా వాడు ని ఒక ఇష్టమన్న.
సరే, నువ్వు అనుకున్న మాట నేను కూడా ఒప్పుకుంటా, యేసు దేవుడు అని కాసేపు నీ కోసం.
ఆ! ఆ! ఆ!
అయితే దేవుణ్ణి నమ్ముకుంటే మేము ఆంజనేయ స్వామి మాల వేసుకున్నాం, మాకు మంచి జరగలేదు. మేము దుర్గమ్మ మాల వేసుకున్నాం, అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాం, మాకు మంచి జరగలేదు అని చాలా సాక్ష్యాలు చూసా యూట్యూబ్ లో
ఆ! ఉన్నాయి. ఉన్నాయిలే ఉన్నాయి.
ఉన్నాయి కదా, ఒప్పుకుంటావు కదా తమ్ముడు?
ఆ! ఉన్నాయి. ఒప్పుకున్నా.
నేను కూడా నిజంగా యేసుని నమ్ముతాను తమ్ముడు, చిన్న కోరిక కాకపోతే నాకు.
ఆ! అయినా ఒక విషయమన్నా ఒకటి ఆ!
ఆహా కాదు కాదు, ఒకసారి నా ప్రశ్న విను.
చెప్పండి.
పూర్తిగా చేయి తెగిపోయినాడు. మా ఇంటి దగ్గర వెంకటస్వామి అని ఒకడు ఉన్నాడు, కరెంట్ షాక్ కొట్టి చేయి తెగిపోయింది అతనికి.
ఆ! ఉంటాయి. ఉండ ఉండొచ్చులే.
మరి అతను చే అతను దేవుడు చెప్పి ప్రార్థన చెప్పి అతను చేయి మొలిపిస్తావా తమ్ముడు? మరి
తప్పన్న. అట్లా చేయ అట్లా చేయడం సరైన విధానం కాదన్న అది మనసుకి
మరి ఈ సాక్ష్యం ఏంటి తమ్ముడు? మాల వేసుకున్నా నాకు మంచి, ఆంజనేయ స్వామి మాల వేసుకున్నా నాకు మంచి జరగలేదు, యేసుని నమ్ముకున్న తర్వాత నాకు ఆ పని జరిగిపోయింది, ఆ నాకు ఇల్లు వచ్చింది, లక్షల ఆస్తి వచ్చింది. ఏ తమ్ముడు మరి ఈ సొల్లు సాక్ష్యాలు కరెక్టా?
ఏ దురాశ పరులన్న దురాశ పరులు ఈళ్ళు కోరికలు దురాశ పరులు ఏదో సంపాదించి ఏదో చేయాలని దురాశ పరులు ఈళ్ళన్నీ వేషధారణలన్నీ.
ఆ నేను పెట్టింది వాళ్ళ కోసమే తమ్ముడు, నీలాంటి వాళ్ళ కోసం కాదు నేను పెట్టింది వీడియో.
తప్పన్న.
అది ఎవడైతే దురాశ మా హిందూ ధర్మాన్ని విమర్శిస్తున్నాడో వాళ్ళకి పెట్టాను తప్ప, ఏమండి నా దేవుడు నేను నమ్ముకుంటే ఎవరితో సంబంధం లేదంటే వాళ్ళతో కూడా నాకు కూడా సంబంధం లేదు.
అవును. అవునవును.
కరెక్టే కదా నేను చెప్పింది?
కరెక్టేలే అన్న. కరెక్టేలే.
ఆ, నువ్వు పొద్దున్న లెగిస్తే నా హిందూ దేవుళ్ళ సాక్ష్యాలు చెప్తా, నా హిందూ దేవుళ్ళ మీద సాక్ష్యం చెప్తా. నేను ఆ వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్న, ప- ఏడు కొండలు నడిచి వెళ్ళా, నాకు మంచి జరగలేదు. యేసుని నమ్ముకున్న లక్షల ఆస్తి కలిసి వచ్చింది, మా అమ్మాయి కడుపోయింది, మా అబ్బాయికి పెళ్ళయింది. ఏంది సార్ తమ్ముడు ఈ సాక్ష్యాలు?
ఆ టై ఆ టైం వస్తే జరగాల్సింది జరుగుద్ది తప్ప ఏ దేవుణ్ణి నమ్ముకుంటే ఏ రా ఎవడు నమ్ముకుంటే జరగదు తమ్ముడు, అది గుర్తుపెట్టుకో.
నేను ఆ!
ఆ మన అదృష్టం. ఇప్పుడు నేను ఒకటే మాట అడుగుతున్నాను తమ్ముడు, అంబానీ ఉన్నాడు, ఆ ఆదాని అంబానీ ఇద్దరు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు.
హ్మ్. ఆ! ఉన్నారు. ఉన్నారు.
వాళ్ళు తెలివితేటలతో పైకి వచ్చారు, అదృష్టంతో పైకి వచ్చారా?
హ్మ్. వాళ్ళు తెలివి, వాళ్ళ టాలెంట్, వాళ్ళ ఓపిక, వాళ్ళది పనితనం అలా ఉండబట్టి ముందుకొచ్చింది.
ఓకే, అదే ఒక టెన్ పర్సెంట్ ఉంటే అదృష్టం తొంభై పర్సెంట్ ఉంటుంది తమ్ముడు.
హ్మ్. ఆ!
మోడీ ఉన్నాడు, ఆయన ఛాయ్ అమ్ముకుండేవాడు, టీ అమ్ముకుండేవాడు.
హ్మ్. ఆ!
ఈరోజు దేశ ప్రధాని అయ్యాడు. అతనికంటే తెలివిగల లేరా ఇండియాలో?
ఉన్నారులే గానీ అది ఇంకా
మరి ఎందుకు అవ్వలేదు? వాళ్ళ అదృష్టం అది. అదృష్టాన్ని బట్టి మనకు ఉంటది కానీ తమ్ముడు, అర్థమైందా?
హ్మ్.
అదృష్టాన్ని బట్టే ఉంటది. ఒకడు ఐఏఎస్ ఐపీఎస్లు ఉంటారు, వాళ్ళు కూడా తెలివి తక్కువ వాళ్ళు ఉన్నారు ఉన్నారు వాళ్ళలో కూడా తెలివి తక్కువ వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో తెలివిగల వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఐపీఎస్ కంటే తెలివిగల వాళ్ళు మార్కెట్లో చాలా మంది ఉన్నారు. ఒక ఐఏఎస్ కంటే తెలివిగల వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు మార్కెట్లో.
ఉన్నారు. ఉంటారు. ఉంటారు. అడ్డగోలుగా పోయేటోళ్ళు కొందరున్నారు. ఏదో తెలివి మీద పోయినోళ్ళు కొందరుంటరు.
ఆ ఇప్పుడు అలా అని చెప్పి వాడిని మనం నిందించకూడదు, తప్పది. వాడి అదృష్టం వాడిది, ఈడు అదృష్టం వీడిది.
నిందించకూడదులే ఇంకెవరు.
నేను యేసుని నమ్ముకున్నా నాకు జరిగిందంటే ఆ టయానికి నీకు అదృష్టం ఉంది, జరిగింది.
ఆ!
ఆ టయానికి పాపం వాడు నీకు అదృష్టం లేదు, జరగలేదు. దానికి దేవుడి మీద నేను చేసేసి నాకు జరిగింది కాబట్టి ఆ దేవుడే నాకు నాకు మేలు చేశాడు, ఆ హిందూ దేవుడు తప్పుడోడు అంటే ఎట్లా కుదురుద్ది?
అంతే అంతేలే. అట్లా అనకూడదు కరెక్టే గాని
నువ్వు సాక్ష్యాలు చూడు. నువ్వు నువ్వు ఇప్పుడు నన్ను నన్ను ప్రశ్నించే ముందర ఫస్ట్ యూట్యూబ్ లో సాక్ష్యాలు అని కొట్టు, క్రైస్తవ సాక్ష్యాలు అని కొట్టు, ఎన్ని వస్తాయో చూడు
వా ఒక విష అది నిజంగా ఒక విషయం అది తప్పుడు సాక్ష్యం అయితే వాళ్ళ అడ్రస్‌లు, ఫోను నంబర్‌లు ఉంటాయి కదా! ఒకవేళ నిజమా ఇది అబద్ధమా అని ఒకసారి పరిశీలించినవా? నీవు చెప్పింది అబద్ధ సాక్ష్యమా? నిజమా సాక్ష్యమా అనేది ఒకవేళ
తమ్ముడు. పేగులక్క సాక్ష్యం అని ఒకసారి కొట్టి చూడు.
ఏది?
పేగులక్క పేగులక్క సాక్ష్యం అని ఒక ఆమెను కొట్టి చూడు.
పేగులక్క.
పేగులక్క సాక్ష్యం, ఆమె గొడ్డలతో నరికితే గొడ్డలి ఊపిరితిత్తులోకి వెళ్ళిపోయిన బతికిందట.
ఆ! ఆ! <chuckles> ఆ! అవునవును. ఇన్నలే అది. అవు ఇది పేగులక్కనే ఇప్పుడు రిబ్కానే ఉంటది ఆమె పేరు ఇన్నలే గాని.
రేపు కాక అది ఏం తమ్ముడు, మరి ఇంకొకసారి నరికే అవకాశం నాకు ఇస్తే నేను నరుకుతా, మళ్ళీ బతుకుద్దేమో చూద్దాం.
ఆ! రిబ్కా. <chuckles> ఏం ఆయమింగ నన్ను అందరు పిలుస్తుండ్రు కదా! నన్ను అందరూ చూస్తుండ్రు కదా! అన్నట్లు ఓవరాక్షన్ ఇంకొకటి ఒకటి కలుపుకొని పెద్దగా పెట్టుకుంటుంది ఆమె.
మరి తప్పుగా తమ్ముడు అది, అట్లాంటి చెప్పి ప్రజలు తప్పుదోవ పట్టిస్తే మరి నా బోటల్లో తయారవుతారు కదా.
ఆ! ఇంక ఈయన చెప్పేవాడు ఇనేవాడు ఉంటే పందైన పురాణం చెప్తున్నా అట్లా ఇనేవాళ్ళు ఉన్నారు. ఇంకా పందైన పందిలా పురాణం చెప్తున్నాడు. ఏదో నాకు ఏదో మేలు జరిగింది సరే మంచిగా అంతవరకు ఉన్నది కానీ మరి గొడ్డలు నరికిందని.
అదే ఇట్లానే ఉంటది, పంది పురాణం చెప్పినట్టు ఉంటది, మనందరం వినాలి ఇంకా.
ఇంకా అవన్నీ అంటే సరే ఇప్పుడు మనుషులు చేసిన తప్పులకి ఒక దైవ గ్రంథంలో ఒక్కొక్క మనశ్శాంతి కోల్పో మనశ్శాంతి దెబ్బతీసినట్లు ఉంటది అన్న.
ఆ
నువ్వు అట్లా అంటాం కరెక్ట్ కాదు కదా!
ఆ మంచి మాట అడిగా ఒక చిన్న ప్రశ్న అడుగుతాను చెప్పు తమ్ముడు.
ఆ! ఆ!
ఇప్పుడు ఇద్దరు రాజులు ఉన్నారు, ఎవడెవడు సరే ఇద్దరు రాజులు అంటే ఝాన్సీ లక్ష్మి బ్రిటిష్ వాళ్ళు అనుకో.
ఆ! అవునవునులే.
ఝాన్సీ లక్ష్మీబాయి బ్రిటిష్ వాడి మీద కోపడి ఝాన్సీ లక్ష్మీబాయి యుద్ధం చేయాలని సైనికులు ఎందుకు వెళ్తున్నారు తమ్ముడు? మరి యుద్ధానికి వాళ్ళకి సైనికుడికి బ్రిటిష్ వాడికి ఏం పగలేదుగా. ఉంటే ఝాన్సీ లక్ష్మీబాయి బ్రిటిష్ వాడికి పగుంది, ఝాన్సీ లక్ష్మీబాయి బ్రిటిష్ వాళ్ళని చంపాలి పోయి.
అవును. హ్మ్.
మరి సైనికులంతా ఎందుకు వెళ్తున్నారు?
సైనికులంటే హ్మ్.
ఇప్పుడు సైనికులు అమాయకులు ఉండరా? మంచి వాళ్ళు ఉండరా?
ఉంటారు.
మరి వాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారు? ఝాన్సీ లక్ష్మీబాయి మీద, ఝాన్సీ లక్ష్మీబాయి వెళ్ళాలి కానీ యుద్ధానికి వీళ్ళందరినీ సైనికులు మంచోళ్ళని ఆ పాప అమాయకులు ఎందుకు తీసుకెళ్తుంది మరి యుద్ధానికంటే? అలానే ఇది కూడా నా దేవుణ్ణి విమర్శించేటప్పుడు నేను విమర్శించిన వాడిని వాళ్ళ దేవుణ్ణి కూడా విమర్శించే హక్కు వాడే నాకు ఇచ్చాడు.
ఇప్పుడు ఎదురు సరే నీ ఒక విషయంలో ఇప్పుడు ఎదుటోళ్ళు తప్పు చేసిండని అదే తప్పులు నువ్వు చేస్తే ఎట్లుంటదన్నా?
తమ్ముడు మంచి మాట అడిగావు.
హ్మ్.
నీకు పాకిస్తాన్ ఐడియా ఉందా తమ్ముడు? మన పొరుగు దేశం
ఆ! ఆ! ఇన్నలే అనంగా ఇన్నలే.
ఒక్క రెండు బాంబులు వేస్తుంది.
హ్మ్.
ఏ మన ప్రధానమంత్రి గారు చెప్పి వాళ్ళ మీద మళ్ళీ తిరిగి బాంబులు వేయించకుండా నువ్వు మాట్లాడగలవా? మరి ఒక రెండే వేసుకుంటారు, కాశ్మీర్ పూర్తిగా నాశనం అయిపోద్ది, లేదా హైదరాబాద్ మీద ఢిల్లీ మీద ఒక అణుబాంబు వేస్తారు.
ఆ! హ్మ్.
మళ్ళీ నువ్వేమనకూడదు ప్లీజ్. మన ప్రధానమంత్రి గారు చెప్పి వాళ్ళని ఏమనదు సార్, రెండే కదా వేసుకుందని నువ్వు అనుకోవాలి, నువ్వు చెప్పాలి. చెబుతావా మరి?
ఇంకా <chuckles> అట్లా అనుకుంటే ఇంకా వారేసి మనమేసాం, మనమేసి వారేసి అంటే అది ఒక విషయం అట్లా అనుకుంటూ చేసుకుంటూ పోతుంటే ఇంకా నాశనం అయిపోతాం.
ఆ చూసావా తమ్ముడు, వాడు నా నా ధర్మం మీద రాయేసినప్పుడు నేను తిరిగి వేయాల్సిందే.
హ్మ్. అట్లా చేసుకుంటూ పోతే నేనేమంటున్నా అదే గాని అట్- అట్లా చేసుకుంటూ పోతే అందరు నాశనం అయిపోతారు కానీ ఇంకే మనిషి మనిషి అనేది ఏడుంటాడు చెప్పు.
నా ధర్మం అదే చెప్పింది. తప్పు తమ్ముడు, మరి అవతలోడు మన మీద రాళ్ళు వేస్తున్నప్పుడు మనం చూస్తూ కూర్చుంటే మన గాయాలైతాయి.
ఎందుకు వేసావురా? నీ వలన నా వల్ల నీకు ఏం నష్టమైంది? ఎందుకు వేసావు? దాని కారణం చెప్పు. ఏది తప్పు నీకు అనేది ముందు దాన్ని పట్టుకొచ్చి దాన్ని నిలదీసడం దాన్ని తప్పు చేసి శిక్షించడం.
అవునులే ఇప్పుడు తమ్ముడు, నువ్వు నన్ను ప్రశ్నించే బదులు ఒక్కసారి ఇట్లా ఇలా చేస్తున్న పాస్టర్లను అడుగు, సాక్ష్యాలు చెప్పి పేగులక్కకు ఫోన్ చేయి.
ఉమ్. ఉమ్.
అక్క నీ సాక్ష్యం వలన జనాలందరూ క్రిస్టియన్సే భ్రష్టు పట్టిపోతున్నారు అక్క క్రిస్టియన్స్ అని చెప్పి నువ్వు ఒకసారి మాట్లాడు. ఆమె ఏమంటదా? నిన్నే తిడుతుంది, నిన్నే తిడుతుంది.
ఇక అం- అంతకన్నా దారుణంగా ఇంకొక ముందర నాయన ఆయన ఆయన పేరు ఏం పేరు షకీల్ ఇది బోల్డ్ బాల్డ్ ఉంటది దరిద్రం ఇక.
ప్రసన్న ప్రసన్న బోల్డ్ ఏసే నా ప్రియుడు.
ఆ ప్రసన్న బోల్డ్. ఆ, ఈ అవ్వ అసలు మనిషి కాదు.
ఏ ప్రియుడు మరి ఏ తమ్ముడో క్రిస్టియన్ భ్రష్టు పట్టిస్తుంది, మేం కాదు వాళ్ళే.
ఏం చేద్దాం అన్న అసలు తయారైన దురాశ పరులు, వాళ్ళతో పాటు వీళ్ళు, వీళ్ళతో పాటు అంతా నాశనం చేస్తుండ్రు. ఇప్పుడు మనశ్శాంతి ఒక ఇప్పుడు ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మనశ్శాంతికి ఉంటది. ఎక్కడ తృప్తి అక్కడ ఉంటది. అంతే అంతవరకు ఉండాలి. కానీ మనుషులు చేసిన తప్పులకి దైవ గ్రంథాలు వేసుకొని ఒకరి మనుషులు ఒకరు చెరుపుకొని నీ మీద నాకు, నా మీద నీకు కక్షలు.
అంటే ఈ సాక్ష్యాలు తమ్ముడు ఫస్ట్ మేము తమ్ముడు నేను వచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో నవంబర్లో.
ఉమ్, ఆ, ఆ,
అంతకు ముందులో ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయి చూడు, రెండు వేల ఇరవై ముందు ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయి చూడు.
ఆ.
వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాం, మా మాకు మా కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి, యేసుని నమ్ముకున్నాం, కాళ్ళు వచ్చినాయి, చేతులు వచ్చినాయి, మా క్యాన్సర్ తగ్గిపోయింది,
ఎవరికి రావన్న కాళ్ళు చేతులు ఏం రావు, అన్ని ఉట్టి కథలే. కానీ లోపల ఒక మనశ్శాంతి.
మాకు ఎయిడ్స్ వచ్చింది, మాకు ఎయిడ్స్ వచ్చింది, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న తగ్గలేదు, యేసు నమ్ముకున్న ఎయిడ్స్ పోయింది, కిడ్నీలు పోయినాయి, మా యేసు నమ్ముకున్న కిడ్నీలు వచ్చినాయి, లివర్ పోయింది, మా యేసు నమ్ముకున్న లివర్ వచ్చింది.
ఆ మరి ఈ దేవుణ్ణి ఇక్కడ ఏమి ఈయన దేవుడు కాదు మా దేవుడే దేవుడు అని ఇలా సులువు సాక్ష్యాలు చెప్తే మా కడుపు మండదా తమ్ముడు?
ఏ-
ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారు, మీ అమ్మగారు
నీ బతికేం మారిందిరా ముందు నీవు అన్ని వచ్చినాయి కానీ నీ బతికేం మారిందిరా, మళ్ళీ ఎప్పటిలాగా ఉంది కదా, మాకు నీకు తేడా ఉంది అని అడగాలి నువ్వు.
ఇప్పుడు ఇప్పుడు మీ ఇంటికి వస్తాను తమ్ముడు, వచ్చి తమ్ముడు మీ అమ్మగారు మంచిది కాదు, మా అమ్మగారు సూపర్ మంచిది తమ్ముడు అంట.
ఆ.
నువ్వు ఒప్పుకుంటావా మరి ఈ మాటకే?
లోపు కూడా మా అమ్మ గురించి నాకు తెలుసు, నీకేం తెలుసురా, నీ అమ్మ గురించి నీకు తెలుసు అని తప్పు అని అంటాను.
ఆ అది తప్పుగా తమ్ముడు. అందుకే మా దేవుళ్ళు విమర్శిస్తున్నారు కాబట్టి నేను అన్నాను తప్ప వేరే ఉద్దేశం అయితే నాకు లేదు.
ఉమ్. అదే తప్పు నువ్వు చేస్తున్నావు కదన్నా. ఇప్పుడు నేను మీ- నీవు మా అమ్మ దగ్గర వచ్చి అన్నావు అనుకో, నేను వచ్చి నిన్ను అన్నా అనుకో.
నేను అందుకే పాకిస్తాన్ ఎగ్జామ్ తమ్ముడు, పాకిస్తాన్ ఎగ్జాంపుల్ అందుకే చెప్పింది నేను.
ఆ. అట్లా సరే నువ్వు చెప్పినావు కానీ అట్లా చేసుకుంటే ఒకరి మీద ఒకరు బాంబులు వేసుకుంటే పోతే మనుషులు ఏడ మిగులుతారన్న. దాన్ని ఏంది అనేది దీనికి
మరి మరి దీని పరిష్కారం ఏంది నువ్వే చెప్పు.
పరిష్కారం అంటే వాడు ఎవరైతే అన్నారో వాళ్ళని విని పిలిపించి ఇలా అందరి ముందర కూర్చోబెట్టి ఆ,
ఒకడు కాదు తమ్ముడు, హిందూ ధర్మం మీద బురద చల్లేవాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు మార్కెట్లో.
ఒక్కరి ఇద్దరు ముగ్గురిని పట్టుకొచ్చి అందరి ముందర ఇది నిజం చే- రుజువు చేయరా, ఇంక నుంచి మేము అనను, ఇది ఒకటి రుజువు చేయరా అని చెప్పాలి.
రమ్మన్నాం తమ్ముడు, డిబేట్లు కూడా పెట్టాం మేము. ఒరే బాబు నీకు నచ్చింది హిందూ గ్రంథాలు వర్సెస్ రా బైబిల్ పెడదాం, ఉత్త బైబిల్ పెడదాం, లేదా హిందూ గ్రంథాల మీద డిబేట్కి రారంటే ఒకడు రాడు విమర్శించేవాడు.
ఉమ్. ఉమ్.
విమర్శించడం, ఫోన్ పే పెట్టుకోవడం, గూగుల్ పెట్టుకోవడం, డబ్బులు అడుక్కోవటం. పే పేగులక్కకి పేగులక్క దగ్గర దగ్గర పది లక్షలు సంపాదించింది తెలుసా పేగులక్క?
అసలు యేసుప్రభు చెప్పింది నీ కాళ్ళు బాగా అయితే లేదు, నీకు తలకాయ నొప్పి బాగా అయితే అని చెప్పలేదు కానీ. ఆ,
సాక్ష్యానికి యాభై వేలు తీసుకుంటది ఆమె, తెలుసా నీకు ఆ సంగతి?
అబ్బో తెలియదన్న, తెలియదు.
యాభై వేలు పేగులక్క సాక్ష్యం చెప్తే, నీ చర్చికి వచ్చి సాక్ష్యం చెప్తే నువ్వు యాభై వేలు ఇవ్వాలి నువ్వు.
ఇంత దొంగలు, అందరు దొంగలు తయారైనారు అన్న.
ఆ సరే తమ్ముడు, ఓకేలే, రైట్, నాకు కొంచెం పనుంది, బయటికి వెళ్తున్నా, మళ్ళీ చేస్తాను.
ఏం చేయలే కానీ. ఆ, సరే అన్న.
సరే.
హలో,
హలో,
ఏం పేరు బాబు నీ పేరు? హలో, మీ పేరు ఏం పేరండి?
ఎవరండి? ఎవరి పేరండి?
మీ పేరే?
మళ్ళీ దేవ సహాయం అండి.
ఎక్కడండి మీది?
మాది హైదరాబాదు.
హైదరాబాద్. అదే మీ ఏ దేవుడు ఇష్టం మీకు?
నాకా? నాకు మా వెంకటేశ్వర స్వామి ఇష్టం అండి.
ఇప్పుడు అది కాదు, దానికి ఒక మాట ఆడుతున్నాను. చిన్నోడైనా పెద్దోడైనా దేవుళ్ళందరూ ఒకటే, మతకారం చేయకూడదు.
దేవుళ్ళు అందరూ ఒకటే.
దేవుడికి ఒక మాట, నీ దే ఇప్పుడు దేవుళ్ళు ఉన్నారు, కొలుస్తున్నారు అందరూ, అందరూ ఇందుల నుంచి వెళ్ళోలే క్రిస్టియన్స్కి వెళ్తున్నారు. నీకోసం చెప్తున్నాను,
ఇప్పుడు దేవుళ్ళు అందరూ ఒకటేనా?
దేవుళ్ళు అందరూ ఒకటే, ఒక్క లెక్కే వస్తుంది.
ఒకటే.
అందములు అందరూ ఒకటే కదా.
మరి అల్లా కాదు స్వామి, ముస్లిమ్స్ ఏమన్నా అల్లా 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 ఏం చెప్పాడు? ఆవులను కోసుకొని తినమన్నాడు. మరి హిందూ ధర్మం ఆవుల్ని పూజించమంది. ఇద్దరు ఒకటి ఎలా అవుతారు?
ఆవులు పూజించుకున్నాడు, ఎవరు పూజిస్తున్నాడు?
నేను అడిగింది ఏంటయ్యా, నీకు ప్రశ్న అర్థమైందా?
ఎవరు పూజిస్తున్నాడు?
అల్లా ఏమన్నా, అల్లా దేవుడు ఏమన్నా ఆవులను కోసుకొని తినమని చెప్పాడు కనపడితే.
చెప్పు.
హిందూ దేవుళ్ళు ఏమన్నా అల్లా గోవును పూజించమన్నారు. మరి ఇద్దరు అందరు దేవుళ్ళు సమానం ఎట్లయితారు? ఒకడేం కోసుకొని తినమన్నాడు, ఒకడేం పూజించమన్నాడు. అందరూ సమానం ఎట్లయితారు? అన్నీ సమానంగా చెప్తే సమానం అవుతాడు.
అది చెప్పినట్టు బాగా అన్నారు.
నేను అడిగిందని చెప్పు.
అలా
అందరూ సమానం అయితే ఒకటే లెక్క చెప్పాలి కదా, మరి వేరు వేరు లెక్కలు చెప్పారు, వేరు వేరు లెక్కలు చెప్పిన వాళ్ళు సమానం ఎట్లయితారు?
రోజుకి వంద మంది తింటున్న వాళ్ళు ఉన్నారు, ఎన్ని లక్షల మీద తిన్నోళ్ళు ఉన్నారు. ఆ తిన్నోళ్ళు
మరి అది నువ్వేమన్నా తిన్నాళ్ళ సంగతి నేను అడగట్లేదు. అయ్యా అయ్యా ఇను, నేను అడిగిన ప్రశ్న నువ్వు జాగ్రత్తగా వినాలి.
చెప్పు చెప్పు చెప్పు.
అల్లా ఏమన్నా ఆవును కోసుకొని తినమన్నాడు, మరి అందరు దేవుళ్ళు సమానం అయితే ఆవును పూజించండి, ఆవును తినకూడదని చెప్పాలి కదా అందరు దేవుళ్ళు సమానం అయితే. ఆ ఏంది
ఇది చెప్పండి చెప్పండి. నేను ఒకటి అడుగుతున్నాను, నేను ఆవుల కోసం అనలేదే.
మనుషులందరూ సమానంగానే బాబు ఇనయ్యా, మనుషులందరూ సమానం కానీ దేవుళ్ళందరూ సమానం కాదు.
చెప్పు.
ఈ విషయం గుర్తుపెట్టుకో, సరేనా? తెలియకపోతే నన్ను అడుగు.
మనుషులు ఒకలాగా ఉండరు కదా, మనుషులు ఒకలాగా ఉండరు, దేవుళ్ళు ఒకటే మన దేవుళ్ళే.
మనుషులు ఒకలాగున్నా, నల్లగున్నా, తెల్లగున్నా, పొట్టిగున్నా అది కాదు నేను చెప్తుంది. అన్ని మతాలు సమానం కాదు, అందరి దేవుళ్ళు సమానం కాదు, మనుషులందరూ సమానం.
అదే అలా అనుకుంటే చాలు.
నేను అదే చెబుతున్నా.
ఇప్పుడు ఈ
ఏసేం చెప్తాడు, నువ్వు ఎన్ని రేపులు మటలు చేయి, నన్ను నమ్ముకుంటే నీ మొత్తం తీసేస్తా అంటాడు. అట్టా ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క రకంగా చెప్పాడు. మరి దేవుళ్ళందరూ సమానం పెట్టయితారు, ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా చెప్పినాడు. లెక్కల మాస్టర్ అంటే ఏంది? టూ రెండు ప్లస్ రెండు is equal to నాలుగు అని చెప్పాలి.
అవును
అలా చెప్పకుండా రెండు ప్లస్ రెండు పది అని చెబితే వాడు మా లెక్కల మాస్టర్ ఎట్టయితాడు?
అవునవును
మరి అందరి దేవుళ్ళు సమానప్పుడు అందరూ ఒకటే చెప్పాలి. రెండు ప్లస్ రెండు నాలుగు అని చెప్పాలి అందరూ.
అవును
ఒకటి పది, ఒకటి సున్నా, ఒకటి నాలుగు అని చెప్తే ఎట్లా కుదురుద్ది?
అవును.
మరి అందరి దేవుళ్ళు సమానం కాదు. ఫస్ట్లో ఈ అభిప్రాయాన్ని నువ్వు తీసే, సరేనా? మనుషులందరూ సమానం అని చెప్పి ఒప్పుకుంటా, సరేనా? నువ్వు ఇంతకెవరు, నువ్వు ఎవరు నమ్ము నువ్వెవరు నమ్ముతావు ఇంతకీ?
అదే అదే చూ చూసాను మీది. కాదమ్మా, నేను చూసాను మీది. ఇప్పుడు దేవ్ ఇప్పుడు జీసస్
కాదు కాదు, నువ్వు ఎవరిని నమ్ముతావు ఇంతకు చెప్పు.
జీసస్ నీకు నచ్చలేదు, నచ్చకపోతే
నువ్వు జీసస్ నమ్ము. అరే స్వామి, నా దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పా, బట్ నీ దేవుడు ఎవరు?
నా దేవుడు జీసస్సే.
ఆహా, ఏసయ్యానా?
మరి జీసస్ ఇప్పుడు మీరు అన్నారు కదా ఒక మాట, ఎఫ్ఆర్ఐ ఏం కాదు చెప్తున్నాం ఒక మాట ఆలకిస్తే. ఇప్పుడు ఇప్పుడు మనము తప్పు చేసినా ఏం చేసినా అక్కడికి వెళ్తాం. ఎక్కడికి? చనిపోయినప్పుడు దేవుడికి మనం చెప్పాలి, మనం ఏం తప్పు చేసామో ఏం చేసామో అన్నీ దేవుడు చూసుకుంటాడు.
గుర్తుంటుందా?
గుర్తు ఉండదు. ఆ నరకంలోకి వెళ్తాడో ఎక్కడికి వెళ్తాడో తెలియదు కదా.
కాదు స్వామి, లెక్క అడుగుతాడని చెప్పావు, బాగానే ఉంది. పరలోకం వెళ్ళిన తర్వాత మరి ఆత్మగా మన ఆత్మ, మన శరీరం చచ్చిపోయినప్పుడు మెమరీ కూడా చచ్చిపోయింది. మైండ్కి మెమరీ ఉంటుంది, ఈ మైండ్ మెమరీ చచ్చిపోయింది.
అవును అవును
ఆత్మకి మెమరీ ఉండదు, ఆత్మ గుర్తుపెట్టుకోలేదు.
అవును ఉండదు ఉండదు. అవును, మనసు వెళ్తుంది.
మరి పరలోకంలో యేసు నిన్ను నువ్వు ఏమేం తప్పులు చేసావు చెప్పమన్నప్పుడు మరి ఆత్మకి గుర్తుండదు కదా, మరి ఎట్ట చెప్పుద్ది ఆత్మ?
అవును.
మరి ఇదంతా అబద్ధం కాదా? మరి యేసయ్య ఇవన్నీ అబద్ధాలు కాదా?
ఇప్పుడు అది కదమ్మా, నీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? నీకు ఏజ్ ఎంత నీకు?
నాకు పద్దెనిమిది సంవత్సరాలు.
పద్దెనిమిది సంవత్సరాలు. దేవుడి కోసం తెలియాలంటే బైబిల్ చదువు చెప్తాను ఉండు. ఏ దేవుడు నేనైనా ఉండు ఉండు
సరే, నాకు బైబుల్ తెలుసో లేదు, నేను చిన్న ప్రశ్న చెప్పు. దావీదుకి ఎంతమంది పిల్లలో చెప్పు.
బైబిలు
నువ్వు నాకు బైబుల్ తెలుసో తెలీదు నేను చెప్తా. దావీదుకి ఎంతమంది పిల్లలు?
ఎన్ని మంది చెప్పండి?
అదే నేను తెలియక అడుగుతున్నా, నువ్వు చెప్తే నేను నేర్చుకుంటాను.
మీరు చెప్పండి, మీరు చెప్పండి. మేము చదువులేను అండి, చదువులేను, బైబిల్ నేను చదవలేదు.
నువ్వు బైబుల్ చదివినవా?
ఇప్పుడు అలా కాదు, ఉండు
మరి ఆది కా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా చదివా బైబుల్ నేను.
చదువు. మరి ఇప్పుడు దేవుడు చూసే ఇప్పుడు దేవుడు ఏ దేవుడైనా ఒకటేనమ్మా నాకు దృష్టికి.
నీకు అర్థం కావట్లేదు స్వామి, ఎలా ఒకటైతారయ్యా?
నువ్వు
ఒకటేమన్నా ఆవును పూజించమంటే ఒక దేవుడు చెప్తే ఇంకో దేవుడు ఆవును తినమంటున్నాడు, ఇంకొక దేవుడు నన్ను నమ్మితేనే స్వర్గం ఇస్తానంటున్నాడు, నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తానంటున్నాడు.
అది తిన్నోళ్ళు ఎక్కువైపోయారు కదా,
అందుకే అందరు నరకానికి పోతారు.
నరకంగా పోతారు ఎక్కడికి పోతారు నాకైతే తెలుసు. కానీ అది కాదు, కానీ ఒక మాట చెప్తున్నాను నేను బాగా.
రెండు చెప్పు ఏంట, రెండు మాటలు చెప్పు ఏంట.
ఏమా అది కాదమ్మా, నేను నేను దేవుడు తిట్టాడు అని కాదు, కానీ నీ అదే నీ పాపం, అదే దేవుడు తిట్టుకుంటావు ఏం చేయలేవు. నేను అడుగుతున్నాను అంతే.
నేను దేవుణ్ణి తిట్టలేదయ్యా, ప్రశ్నించాను నేను. నేను అందరి దేవుళ్ళు సమానం ఎలా అవుతారని ప్రశ్నించా.
ప్రశ్నించాలే.
నువ్వు దానికి
అయినా ఇప్పుడు ఒక మాట చెప్తున్నానండి, దరిద్రుడికి ఇప్పుడు పాస్టర్ వల్ల పాస్టర్ల వల్ల వీళ్ళ వల్ల అందరూ అలాంటి వాళ్ళు అయిపోయారు కదా.
ఎలాంటి వాళ్ళు?
రకంగా మనిషి ఉంటారు. ఇప్పుడు పాస్టర్ అయినా పంతులైనా రకంగా మనిషి ఉంటారు. వాళ్ళు చేసిన తప్పులు వీళ్ళు వేస్తారంటే ఎలాగ అవుతుంది కదా. వాళ్ళు తప్పు చేస్తారు, వాళ్ళు తప్పులు చేస్తారు.
పాస్టర్లు.
పాస్టర్లు అయితే అందరూ అందరూ అలాంటి వాళ్ళే.
మరి దేవుడు ఏం చేస్తున్నాడు?
కొద్దిమంది
దేవుడు ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తాడా ఆయన? ఏం చేస్తారు? మన దేవుడు చూస్తే ఇలా ఉండగలమా మనం?
ఆ స్వామి, నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, నువ్వు తప్పు చేసినప్పుడు అరే బాబు నువ్వు తప్పు చేస్తున్నావు దేవుడు ఎందుకు చెప్పటం లేదు? మరి
చెప్పడు, ఎందుకు చెప్పాలి అతను?
ఎందుకు చెప్పకూడదు?
ఆయన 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 చూస్తే మనము బొగ్గైపోతాం, కనబడవు.
అవునా? మరి ఆత్మను చూస్తే, మరి ఆత్మను చూస్తే
మళ్ళా
మరి కాదు స్వామి, చాలా మంది ఇదిగో సాక్షి నేను చూశాను, నాకు కనపడ ఆ వెంకటేశ్వర స్వామి మాకు చూసాంలే కానీ మేము విగ్రహ రూపంలో చూస్తాం కానీ ప్రత్యక్షంగా చూడం మేము.
దేవుడు నువ్వు వెంకటరావుని చూసావా నువ్వు? వెంకటరావు చూసావా? నేను చూసాను వెంకటరావుని. నేను చూసాను.
అర్థమైంది. సరే కానీ చాలా మందికి యేసు కనపడ్డాడు, యేసు నాతో మాట్లాడారని చెప్తున్నప్పుడు దానికి ఏం చెబుతావు?
అది ఒక మాట చెప్తున్నాను, ఏ దేవుడైనా నువ్వు మోకాలు వేసి ప్రార్థన చేయి, కాకపోతే దేవుడికి గుడికి వెళ్ళు.
నాకు నేను మరియమ్మకు ప్రార్థన చేసి, ఇప్పుడు మేరీకి ప్రార్థన చేశానయ్యా, మేరీ దర్శనం ఇచ్చింది, మొత్తం చూపించింది నాకు, నాకు చాలు, ఇంకెవరు వద్దు ఇంకా. మేరీ there మేరీ దర్శనం మేరీ దర్శనం కలిగింది నాకు.
నువ్వు ఆ మేరీ అమ్మ, ఇప్పుడు మేరేమ్మ మేరేమ్మ కొలిసిన వాళ్ళు వేరే ఉంటారు, తండ్రి కొలిసిన వాళ్ళు వేరే ఉంటారు.
ఎందుకట్లా? ఎందుకు?
అంతే అంతే. అది
సరే కానీ ఇప్పుడు నేను చిన్న మాట, మేరీ పతివ్రతేనా? మేరీ పతివ్రతేనా?
మీరు చూసారా?
పతివ్రత అంటే ఇప్పుడు మొగుడితో గర్భం మొగుడితో గర్భం చేయించుకుంది మాత్రమే పతివ్రత అయిద్ది.
మీరు కాదమ్మా.
వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది పతివ్రత ఎట్లా అయిద్ది
కాదు బాబు, అలాగే అడుగుతున్నావు. మన కన్న తల్లి మన కన్న తల్లి ఉన్నారు, మన కన్న తల్లి ఉన్నారు, మన కన్న తల్లి ఉన్నారు.
బాబు? నేను నేను అడిగింది రైట్. ఇప్పుడు ఒక కాదయ్యా, మన తల్లులు వాళ్ళ ఎవరైతే బాబు మన కన్న తల్లులు ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళతోనే పిల్లలు కంటారు.
వెళ్ళి నువ్వు పతిరత్నం ఏంటమ్మా అని అడుగు. ఒకసారి అడుగు, నువ్వు పతివ్రత ఏటమ్మా అని అడుగు. తప్పది, నువ్వు మాట్లాడింది చాలా రాంగ్.
కాదు కాదు,
నువ్వు పతివ్రత నువ్వు చూసావా?
నేను చెప్తున్నా, నేను నువ్వు ఒక నువ్వు ఒక నిమిషం అయితే
నీ ఏజ్ ఎక్కడ? నీ ఏజ్ ఎక్కడ?
నా ఏజ్ పద్దెనిమిది అని చెప్పానుగా.
నీ ఏజ్ ఎక్కువ, ఆ ఏజ్ దాకా మాట్లాడవా? నీకు ఇష్టం లేదు మానే.
అదే అదే కాదు స్వామి, నా ప్రశ్న నా ప్రశ్న ఏనట్లా నువ్వు ఇప్పుడు ఎవరైతే పురుషుడు స్త్రీలు పెళ్లి చేసుకుంటారో వాళ్ళతోనే పిల్లలు కనగానే పక్కనోడితో పిల్లలు కంటే పతివ్రత ఎట్లా అయితే? మేరీ అదే చేసింది. వీడు యోసేపుని పెళ్లి చేసుకొని పరిశుద్ధాత్మతో పిల్లల్ని కన్నది, అది తప్పు కదా అది.
ఒకసారి చెప్పండి చెప్పండి బాబు.
ఇప్పుడు కాదు బాబు,
నీ చెప్పు. నీకు
పరిశుద్ధాత్మతో పిల్లల్ని కంటమేంది?
నీకు దేవుడు అనుగుణంగా లేదు ఇక.
నాకు అనుకూలంగా లేడా?